ஆனந்தம நமசத்தனை நாமான நமஸீ

प्रत्यक्ष <heliser> क्षसेमेज <down> <Education> <foreign> <tech Kidatte> అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఈరోజు అనంతపురం నగర నడిబొడ్డులో నలభై రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి వినాయక ఉత్సవ సేవా సమితి వారి సమావేశంలో ఈరోజు వినాయకుని పూజ ఎంతో గొప్పగా చేయడం జరిగింది ఈ యొక్క వినాయక చవితి యొక్క పూజా విశేషాలందరూ తెలియజేస్తూ అనంతపురం నగరంలో ఒక వినూత్నంగా ఒక కార్యక్రమం రూపొందింపజేసుకొని తద్వారా నగర ప్రజలతో పాటు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల ప్రజలందరూ కూడా ఇక్కడ విచ్చేసి భక్తిభావంతో ఈ కార్యక్రమంలో పాల్పంచుకునేలాగా ఎంతో పెద్ద ఎత్తున కలకత్తా నుంచి నిపుణులు పిలిపించి సెట్టింగ్ వేసి ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఇది ఆనవాయితగా ఉంది అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు వినాయక చవితి ఎప్పుడు వస్తుందో ఇలాంటి కార్యక్రమం చూద్దామని చెప్పేసి సో ఉత్సవ సేవా సమితి వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ అదేవిధంగా ఈరోజు మనందరూ కూడా ఒక ఇబ్బందిలో ఉన్నాం ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడలో జరుగుతున్నటువంటి వరదల వల్ల చాలా నష్టపోయాం కాబట్టి భగవంతుని యొక్క కృప వల్ల తిరిగి తొందరగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో విజయవాడ నగరం మళ్ళీ మామూలు స్థితికి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది తప్పకుండా భగవంతుడు వారికి మరింత శక్తినిచ్చేసి ఈ యొక్క విపత్తుని తొందరగా బయటపడేలాగా ఆ భగవంతుడు ఆశీర్వాదం కోరుకుంటున్నాం అదే అదేవిధంగా అందరూ కూడా అంటే ఈ రాష్ట్రవ్యాప్తంగా గత ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో మనం ఎదుర్కొన్న అనేక సమస్యలని తొలగిపోవాలి ఆ విఘ్నాలు తొలగిపోయి ఒక మంచి సుభిక్షమైనటువంటి వాతావరణంలో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉండాలి అందరికీ సంక్షేమం అందాలి అదేవిధంగా అభివృద్ధి జరగాలని చెప్పేసి ఆ భగవంతుని వేడుకుంటూ మరొకసారి అందరికీ వినాయక శుభాకాంక్షలు ఈరోజు పెద్ద అండి ఎందుకంటే భారతదేశంలో వినాయక చవితి పండుగన్న విశేషమైనటువంటి ఆదరణ ముఖ్యంగా యువకులు యువత యువకులు బాగా ఎక్కువగా పాల్గొంటారు కాబట్టి ఈరోజు గ్రామ గ్రామంలో వీధి వీధులు ఎక్కడ చూసినా సరే వినాయక చవితి మండపాలు ఏర్పాటు చేసుకొని తద్వారా వినాయకుని యొక్క భక్తి శ్రద్ధలతో కొలిసి మన భారతదేశ సంస్కృతి సంప్రదాయాన్ని ఎప్పటికీ కొనసాగేలాగా ఈ కార్యక్రమం రూపొందింప చేసుకుంటున్నారు కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున మన జిల్లా వ్యాప్తంగా చాలా వరకు వేలాదిగా ఈరోజు వినాయక విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది అన్ని అనేక రకాలుగా ఈరోజు పోలీసు వారు కావచ్చు లేకపోతే స్థానిక ఉన్నటువంటి వార్డు మెంబర్స్ కావచ్చు లేకపోతే స్థానిక ప్రజలు కావచ్చు ఒక సిస్టమేటిక్గా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకొని ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా ప్రశాంతమైన వాతావరణంలో నిమజ్జనం జరిగేలాగా ఈరోజు అందరూ కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటున్నారు అందరూ తప్పకుండా అవి వినాయకుని వినాయకుని యొక్క ఆశీస్సులు పొంది మనందరూ కూడా ఈ సమాజంలో బాగుండాలి మన అందరూ కూడా బాగుండాలి అనేటువంటి ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమాలు ఈ దైవ కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి అందరికీ మంచి భావిస్తాను ఈరోజు అనంతపురంలో సప్తగిరి సర్కిల్లో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఈ పూజ కార్యక్రమం చేపట్టడం జరిగింది ముఖ్యంగా ఈ గణేష్ ఉత్సవం కమిటీ నలభై రెండవ సంవత్సరంలో నలభై రెండు సంవత్సరం ఈ కార్యక్రమం చేయడం జరుగుతోంది వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను దీనికంటే అనంతపురంలో ఏ ఇయర్కి ఆ ఇయరు ఈ వినాయక చవితిని ఘనంగా జరుపుతూ వస్తున్నారు ముఖ్యంగా ఈ వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భారీగా చేపట్టడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను అలాగే ఈసారి ప్రత్యేకత ఏంటంటే ఈ ఉత్సవ వినాయక ఉత్సవ కమిటీ వాళ్ళు కదలికలతో ఈసారి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది ఒక్కొక్క కదలికకు ఒక్కొక్క అత్తగా చెప్తున్నామని చెప్పేసి తెలియజేయడం జరిగింది అలాగే ఈ అనంతపురం నగర ప్రజలందరికీ అలాగే నా రాష్ట్ర ప్రజలందరికీ వినాయక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళకి ధన్యవాదాలు జరుపుకుంటున్నాను